నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
కొత్త మెషినా? కొత్త మెషినా? అవును, అది మన స్లోప్ పెట్టాలి కదా. ఎందుకు చెప్పు.
అది పోతే వచ్చి బయటికి పోతే
కదా.
జోహార్ జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
ప్రియతమ నాయకుడు, అభిమాన పాత్రుడు స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చేసిన స్నేహితులు, పెద్దలు, మహాశయులారా, ఎందుకో ఈరోజు మాట్లాడాలన్నా కానీ టెన్షన్గా ఉండదు ఆలోచన. వెంకటగిరి అదృష్టవంతమైన టౌన్. ఎందుకంటే ఇది పూర్వం నుంచి రాజుల కాలంలో జమీందారు పరిపాలిస్తూ ఉన్నారు. తర్వాత ఎన్నికల్లో కూడా వాళ్ళు రావడం జరిగింది. ఎన్నికల్లో కూడా వారు పరిపాలించి సుభిక్షంగా అందరినీ మనల్ని చూరగొంటున్నారు. ఆ పరిస్థితుల్లో అభిమాన పాత్రుడైన సాయిబాబా గారు మీరు ఎన్నికల్లో పోటీ చేయకూడదు ఈ సంవత్సరం అని చెప్పని ఆలోచించినప్పుడు రాజాగారితో పాటు నన్ను కూడా సమావేశానికి పిలిచి కొన్ని సలహాలు అడిగినప్పుడు ఈ నియోజకవర్గం బాగుపడాలంటే మనం తప్ప ఎవరు అని చెప్పనంటే అందరికీ ఏకగ్రీవంగా ఆ రోజు జనార్దన్ పేరు వచ్చింది. దాన్ని అనుసరించి వెంకటగిరి రాజా గారు ఆలోచించి ఆయన కోరిక మేరకు మెట్ట ప్రాంతాల అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉన్న జనార్దన్ రెడ్డికి ఇష్టపడి వెంకటగిరి రావడం జరిగింది. బ్రీఫ్గా చెప్తున్నాను, అంతవరకే. ఎన్ని జరిగినా కానీ ఇదే కాకుండా వెంకటగిరే కాకుండా రాపూర్ అయితేనేమి, ఉదయగిరి అయితేనేమి, ఆత్మకూరు అయితేనేమి, ఈ మెట్ట ప్రాంతాల్లో ఎక్కడో ఒక దగ్గర పోటీ చేయాలనే ఆలోచన ఆయన కూడా ఉండింది. అందువల్ల ఎవరు అనేది ఆలోచన నేను ఒక పాత్ర దాంట్లో ఉన్నాను కాబట్టి నేను కూడా అదృష్టవంతుని అనుకుంటున్నాను. అప్పుడు నేను కూడా సూచించిన, అప్పుడు రాజాగారు ఆలోచనలో పడ్డాడు, ఆయన ముఖ్యమంత్రి కాగలడు, ఎప్పుడైనా ఆయన్నే మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చి వెంకటగిరి రాజా గారిని కోరినారు. వెంకటగిరి రాజా గారు కోరినారు జనార్దన్ రెడ్డి గారు. అప్పుడు ఇది అభివృద్ధి చేయటికే వెంకటగిరికి వచ్చినాడు, లేకుంటే ఆయన నియోజకవర్గాలు లేక కాదు. అప్పటికే ముఖ్యమంత్రిగా కన్ఫర్మ్ అయిపోయి ఉన్నాడు ఆయన.
చెప్పారు కాబట్టి
అంతా చెప్పాల.
ఇక్కడ దాకా తీసుకొని వచ్చారు. 89లో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా అయినా 80 నుంచే వెంకటగిరిని అంటి పెట్టుకున్నాడు. 80 మీకు తెలీదు, అది ఇంట్లో వ్యవహారం. 80 నుంచి వెంకటగిరి మీద దృష్టి పెట్టి ఆ రోజు నుంచి ఇక్కడ ప్రజలతో మమేకమై ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని వెంకటగిరి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ముఖ్యమంత్రి అవటం, తర్వాత అమ్మగారు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యి మంత్రి గారు అయ్యారు. జనార్దన్ రెడ్డి గారు మాకు వెంకటగిరి నియోజకవర్గాన్ని రెండో ఇల్లుగా చేశారు. ఆయన ఇక్కడ చేసిన సేవలు ఇక్కడ ప్రజల గుండెల్లో ఉన్నారు. నేను ఎప్పుడు రాళ్ల మీద పేర్ల కన్నా ప్రజల గుండెల్లో ఉండటం ముఖ్యమని భావిస్తాను. అలాగే వారు చేసి పెట్టిన ఉంచిన ముందు కాలాల కోసం అవసరమైనవి గుర్తించి హ్యాండ్లూమ్ టెక్నాలజీ కానీ, బెటాలియన్ కానీ, సమ్మర్ స్టోరేజ్ కానీ, నిమచని పరిశోధన అంటే ఎప్పుడు అందరూ చెప్తూ ఉంటారు. ఇవి చూడంగానే గుర్తొచ్చేది జనార్దన్ రెడ్డి గారు. ఆ విధంగా తరతరాలు ఆయన గుర్తుంచుకునేలా చేసే కార్యక్రమాల వల్ల వెంకటగిరి నియోజకవర్గ ప్రజల్లో ఒక స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. దాని కొనసాగింపుగా నేను కూడా ఆయన దగ్గర నేర్చుకుంది నిబద్ధత. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పల్లెత్తు మాట అనకుండా ఆ పార్టీని అంటిపెట్టుకోవాలి. ఆయన ఉన్నప్పుడు ఆయనకిచ్చిన ఆ గౌరవం కాపాడాలి, కొనసాగించాలని 14లో కాంగ్రెస్ తరఫున పోటీ చేయటం వాస్తవం. నేను ఇక్కడి నుంచి వెంకటగిరి ప్రజల నుంచి మా మీద వ్యతిరేకత కాదు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ పార్టీని పక్కన పెట్టారు. తర్వాత వారు చేసిన తప్పిదాల వల్ల అయితేమి అందరూ తలో దిక్కుపోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారి చేసిన మంచి పనుల వల్ల ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన పార్టీలో ఒక రకంగా కాంగ్రెస్ వాదులందరూ చేరటం జరిగింది. ఆ రోజు ఆయన మాకు నేర్పిన నిబద్ధత, క్రమశిక్షణతో కాంగ్రెస్ పార్టీలో పోటీ చేశాను. తర్వాత కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఒక ముఖ్యమంత్రి స్థాయి చేరిన ఆయన లేట్ అయిన ఆయన విగ్రహం ఒక ముఖ్యమంత్రి చేతే ఆవిష్కరించబడాలి. అది ఆయనకి ఇంతటి ఉన్నత స్థానాలు కల్పించిన వెంకటగిరిలో చేస్తే సముచితంగా ఉంటుందని ఆ విగ్రహం, తొలి విగ్రహం ఇక్కడ వెంకటగిరిలో మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడింది. చాలా సంతోషకరమైన విషయం నా వరకు పర్సనల్గా.
ఆవిష్కరించిన తర్వాత మొట్టమొదటి జయంతి. ఎప్పుడు ఆయనకి ఇష్టమైన విద్యా సంస్థల్లో ఈ జయంతిని జరిపేవాడిని. కానీ ఈరోజు ఈ విగ్రహం వెంకటగిరిలో రావటం, ఏ కార్యక్రమం అయినా ఈ విగ్రహ సమక్షంలో ఈ వెంకటగిరిలో చేయాలని అనుకొని ప్రతి సంవత్సరం చేస్తున్న రక్తదానం కూడా వెంకటగిరిలో చేయాలి, ప్రజలకి ఇంకా చేరువవ్వాలి. మా తల్లిదండ్రులను ఆదరించిన వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకి అండగా ఉంటూ వారి ఆశీస్సులతో రేపు రాబో ఎలక్షన్లో ఎమ్మెల్యేగా అయ్యి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలుస్తాను భారీ మెజారిటీతో. తల్లిదండ్రులు చేసిన మంచి పనులు, అభివృద్ధి పనులు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో, ఆయన ఆశీస్సులతో ఇది కొనసాగిస్తూ వెంకటగిరి ప్రజలు ఇంకా నేదురుమల్లి కుటుంబాన్ని గుర్తుపెట్టుకునేలా శంకరెడ్డి గారికి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఈ టౌన్ని సిటీ చేయాలా అని. తప్పకుండా త్వరలోనే ఆయన కల కూడా నెరవేరుతుంది. దానికి అనుగుణంగానే అడుగులు వేస్తూ ఈరోజే మనకు ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఐఐటి, ఐఎస్ఆర్ ప్రైమ్ మినిస్టరు మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా వర్చువల్గా ప్రారంభమవుతుంది. క్లాసులు ఆల్రెడీ జరుగుతూ ఉండే. ఇవన్నీ మన పురోగతికి సోపానాలు అంటూ దీనికి మార్గ దారిలో కూడా చూసాం.
ఇండస్ట్రియల్ మనమే చేసేసి ఇండస్ట్రియల్.
నగరవనం ఒక అపాచీ కూడా మన ఇండస్ట్రీ మన బార్డర్ అయినా రావాల్సింది ఏదో కారణాలతో ఆగింది. ఇవన్నీ రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత త్వరితగతిన పూర్తి చేసి ఇబ్బందులన్నీ తొలగించి వెంకటగిరి ప్రజలకు మంచి చేస్తానని, వారి మనసులు దోచుకుంటానని గర్వంగా చెప్తుండా, ధైర్యంగా చెప్తుండా. మీ అందరూ ఆశీస్సులు కోరుతూ జనార్దన్ రెడ్డి గారి ఆశయాలు, ఆయన చూపించిన బాట, ఆయన నేర్పించిన నిబద్ధత, క్రమశిక్షణతో నడుచుకుంటానని వెంకటగిరి ప్రజలకు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.
Srivari Real Estate Marketing Private Limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్, కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari Real Estate Marketing Private Limited, Sridhars Krishna Towers, 3వ floor, Annamayya Circle, mini bypass, Nellore. Phone 7842829186.